పిన్నింటిపేటలో మేస్త్రీల సమావేశం – మంగళ్ టీఎంటీ 550డి ఉత్పత్తులపై అవగాహన. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం పిన్నింటిపేట గ్రామంలో బుధవారం మేస్త్రీల సమావేశం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ సమావేశంలో మంగళ్ టీఎంటీ 550డి, మంగళ్ టీఎంటీ 550డి సంస్థ ప్రతినిధులు పాల్గొని తమ ఉత్పత్తుల నాణ్యత, తయారీ విధానం మరియు సాంకేతిక విశేషాలపై విస్తృతంగా వివరించారు. ఈ సందర్భంగా మంగళ్ టీఎంటీ 550డి స్టీల్ తయారీ ప్రక్రియ గురించి వివరించారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, కఠినమైన నాణ్యత ప్రమాణాలతో తయారు చేసే టీఎంటీ ఇనుము రాడ్లు భవన నిర్మాణాలకు అత్యంత భద్రత, బలాన్ని అందిస్తాయని తెలిపారు. ముఖ్యంగా భూకంప నిరోధక లక్షణాలు కలిగిన టీఎంటీ రాడ్లు నిర్మాణ రంగానికి ఎంతో ఉపయోగకరమని వివరించారు. అలాగే టీఎంటీ రాడ్లలో ఉపయోగించే రసాయన కూర్పు (కెమికల్ కాంపోజిషన్) గురించి అవగాహన కల్పించారు. సరైన కార్బన్ శాతం, మాంగనీస్, ఇతర లోహాల సమతుల్య మిశ్రమం వల్ల మంగళ్ టీఎంటీ 550డి రాడ్లు అధిక బలం, వంపుతనం మరియు దీర్ఘకాలిక మన్నిక కలిగి ఉంటాయని తెలిపారు.
విద్యాసాగర్, నేను టెక్నికల్ ఎగ్జిక్యూటివ్ అనమాట. మీటింగ్ పెడదాం, మా సపోర్ట్ ఉంది. నేను కూడా ఆల్రెడీ చాలాసార్లు సార్ కూడా అన్నాను, సార్ మీ ఏరియాలో మంచి సపోర్ట్ ఉంది సార్, ఆ గ్రిప్ ఉంది మాకు, మీ మార్కెటింగ్ మాది, మా బ్రాండ్ని ఎక్స్పాండ్ చేసుకోవడం కోసం మీటింగ్ మీరు పెట్టండి సార్, మేము కంపెనీ వాళ్ళు ఇలాగా గిఫ్ట్స్ ఎవరైనా ఇచ్చేస్తారు, అది మ్యాటర్ కాదు, ఇక్కడ ఒక రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవడం మ్యాటర్ అనమాట. సో ఏంటంటే మన బ్రాండ్ ఆల్రెడీ శ్రీకాకుళంలో అటువైపు చాలా బాగా అవుతుంది. ఇక్కడ కూడా ఆల్రెడీ సార్ ఎవ్రీ మంత్ 20 టన్నులు, 20 నుంచి 30 టన్నులు చేస్తున్నారు ఎవ్రీ మంత్. అందుకనే ప్రాజెక్ట్ ఆర్డర్స్ ఎక్కువ వెళ్తున్నాయి. ఐటీడీఏ ప్రాజెక్ట్స్ అని మీకు ఎవరికైనా ఐడియా ఉంది? ఈ రోలింగ్ మిల్స్లో ఆ బిల్లెట్స్ పెట్టేటప్పుడు మనకి 8 mm నుంచి 32 mm వరకు, లైక్ 8 mm, 8, 10, 12, 16, 20, 25, 32 mm, up to 32 mm వరకు అప్పుడు అక్కడ క్యూసీ ఉంటుంది అనమాట, క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ప్రపంచంలో బెస్ట్ ఓర్ అనేది ఛత్తీస్గఢ్లో ఉంది, NMDC, National Mineral Development Corporation అని. అక్కడి నుంచి మనకు ఓర్ వస్తుంది. కోల్ అనేది సౌత్ ఆఫ్రికా నుంచి వస్తుంది. సో ఏంటంటే రా మెటీరియల్స్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ